గత 75 సంవత్సరాలుగా షెడ్యూల్డ్ కులాలకు అందాల్సిన సంక్షేమ పథకాలు అందక, ఉద్యోగాలు ప్రభుత్వాలు కల్పించక, స్వయం ఉపాధి కూడా కరువై నిరుద్యోగ యువకులు అటు ఆటోలు, కూరగాయలు దుకాణాల్లో, ఆసుపత్రుల్లో రోజువారీ కూలీలుగా పనిచేస్తూ జీవితాలు గడుపుతున్న దుర్భరమైన పరిస్థితి యావత్ తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. షెడ్యూల్డ్ కులాల జనాభాను ఓట్ల రూపకంగా వాడుకొని అధికారం చేపట్టడానికి వేసే ఎత్తుగడలుగా ప్రజలు అర్థం చేసుకున్నారు. అసంబద్ధమైన, అమలు చేయలేని హామీలను ఇస్తూ కాలం గడుపుతున్న పరిస్థితి తెలంగాణలో నెలకొన్నది. కేసీఆర్ చేసిన ఖర్చులు, ప్రాజెక్టులు, ప్రజల నుంచి డిమాండ్ లేకున్నా పథకాలను అమలు చేయడంతో అప్పుల్లో తెలంగాణ రాష్ట్రం కూరుకుపోయిందని ఆర్థిక విశ్లేషకుల అభిప్రాయం. షెడ్యూల్డ్ కులాలు 2015 సంవత్సరంలో 2018 తర్వాత అమలైన పథకాలు తర్వాత కాలంలో పథకాలకు బడ్జెట్ కేటాయించకపోవడంతో తీవ్రమైన నష్టం చవిచూస్తున్న షెడ్యూల్ కులాల జీవితాలు. తెలంగాణ రాష్ట్రంలో 43% ఇప్పటికే ఉపాధి పనులు లేక ఇంటి వద్దే సమయం గడుపుతున్న మహిళలు, పురుషుల జనాభా. కుటీర పరిశ్రమల తర్ఫీదు కల్పించి ఇంటి దగ్గర నుండి వారి సంపాదన, ఉపాధి రెండూ కల్పిస్తే ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కొరియా, జపాన్, జర్మనీ, చైనా లాంటి దేశాలు భారత్ కంటే తర్వాత వచ్చినటువంటి స్వాతంత్రం అయినా వారు ఆర్థికంగా, సాంకేతిక పరంగా ఎంతో అభివృద్ధి చెందిన విషయాన్ని గమనించాలని కోరుతున్న మేధావులు. తెలంగాణ రాష్ట్రంలో దళిత బంధు పథకం శాసనసభ్యులు, కార్పొరేటర్లు, బస్తీ లీడర్లు చేతులు తడిపితేనే లబ్ధిదారులకు పథకం డబ్బులు, వస్తువులు, వాహనాలు, షాపులు, వారు ఎంచుకున్న వివిధ రకాల పనులను కులాల జనాభాలో తమ వాటా అందితేనే వారికి పథకం అందిందని ఎన్నోసార్లు ఇవన్నీ పత్రికలు, మీడియా బయటపెట్టింది. స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలు దళిత బంధు పథకంలో ఎవరెవరు పాల్గొని వాటాలు దండుకున్నారో వారి చిట్టా నా దగ్గర ఉందని స్వయంగా చెప్పినటువంటి అంశం అప్పట్లో కలకలం లేపింది. తర్వాత కనుమరుగైపోయింది. ప్రస్తుతం ఇప్పటికీ బడ్జెట్ కేటాయించక షెడ్యూల్డ్ కులాల యువతి యువకులను వారికి ఉన్న సమయాన్ని ఎటు పంచుకోక, అభివృద్ధికి నోచుకోక సతమతం అవుతున్నటువంటి పరిస్థితి బస్తీలలో నెలకొని ఉన్నది. ప్రభుత్వం వెంటనే అలాంటి చర్యలు తీసుకొని ఉపాధితో పాటు ఆర్థిక వనరులు, మానవ వనరులను ఉపయోగించి వారికి తర్ఫీదు కల్పిస్తే తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని మేధావులు, విద్యావేత్తలు అంటున్నారు.